Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 1వ వచనము. ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దుర్మార్గులు తమకు తామే పారిపోవుదురు, వారిని ఎవ్వరూ తరమనక్కర్లేదు. అయితే సన్మార్గులు సింహంలాగా ధైర్యంగా ఉంటారు. కీర్తన గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం ప్రకారంగా, భయకారణము లేని చోట వారు భయాక్రాంతులైరి. అవును, భయపడవలసిన అవసరం లేనప్పుడు వాళ్లకు చాలా భయము కలిగింది. అయితే నీతిమంతులు ఎటువంటి భయము లేకుండా నిర్భయముగా సింహములాగా ఉంటారు. కాబట్టి మనము ఎల్లప్పుడూ నీతిని అనుసరిస్తూ జీవిస్తూ ఉన్నట్లయితే సింహము వలె ధైర్యంగా ఉంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.